బుల్లితెర సీరియల్ నటి గౌరీ రాజ్ అందరికీ సుపరిచితమే. ప్రేమ ఎంత మధురం సీరియల్లో నెగిటివ్ షేడ్స్లో అలరించింది గౌరీ. ఆ తర్వాత మళ్ళీ సీరియల్లో కూడా నటించి మెప్పించింది. అయితే కొన్నాళ్ళుగా ఈమె నటనకు దూరంగా ఉంటుంది. తను సీరియల్స్కి బ్రేక్ ఇవ్వడానికి కారణం పెద్ద విషాద గాదే ఉందనే చెప్పాలి. ఎంతో బిజీగా ఉండి ఎన్నో సీరియల్స్లో నటిస్తున్న గౌరీ 3 టైమ్స్ ప్రెగ్నెన్సీని కోల్పోయింది. 3 సార్లు కడుపులోనే బిడ్డను కోల్పోయిన గౌరీ ఈసారి ప్రెగ్నెంట్ టైంలో సీరియల్స్కి బ్రేక్ ఇచ్చేసి రెస్ట్ తీసుకుంది. తన ఎమోషనల్ జర్నీని కూడా అందరితో షేర్ చేసుకుంది గౌరీ. తన pregnancy journey, maternity photo shoot, అలాగే తన శ్రీమంతానికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ ను కూడా ఫ్యాన్స్ తో షేర్ చేసుకుంది గౌరీ. ఆ ఫొటోస్, వీడియోస్ కూడా నెట్టింట బాగా viral అయ్యాయి. అయితే నెలలు నిండిన గౌరీ రీసెంట్ గానే మార్చి 10న పండంటి బిడ్డకు జన్మనిచ్చింది. ఈ రోజు తన ఫ్యాన్స్ తో గుడ్ news ని షేర్ చేసుకుంటూ welcome to the world my little one, my family is grown అనే క్యాప్షన్తో బ్యూటిఫుల్ పిక్ని షేర్ చేసుకుంది. ఆ పిక్ని షేర్ చేసుకున్న గౌరీ జెండర్ని రివీల్ చేయలేదు, అలాగే ఫేస్ని కూడా రివీల్ చేయలేదు. ఆ బ్యూటిఫుల్ పిక్ని చూసిన వాళ్ళంతా కూడా గౌరీకి కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. పెళ్ళైన 8 ఏళ్లకు తల్లి కావడంతో గౌరీ ఫ్యామిలీలో సంబరాలు అంబరాని అంటాయనే చెప్పాలి.